హలో అందరికీ, welcome back to my channel. This is priyaraj. ఈరోజు తలకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా తలకాయ కర్రీని తలకాయని తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సాజీరా, లవంగాలు, ఇలాచీ, చెక్క, బగారాకు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న తలకాయని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఎప్పుడైనా ఈ కర్రీ చేసేటప్పుడు కలపడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే అన్ని బోన్స్ ఉంటాయి కదా ఎక్కువ ఈ కర్రీలో. నా స్టైల్లో ఒకసారి మీరు కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలి. మటన్లో వాటర్ వస్తాయి, ఆ వాటర్ అన్ని దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనము కావలసినంత కారం వేసుకోవాలి. నేనైతే 4 టీ స్పూన్స్ వేసాను కారం. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని కావలిస్తే మళ్ళీ వేసుకోండి మీరు. చూడండి, మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి.
చూడండి, మగ్గిపోయింది. అలా చేయడం వల్ల ముక్కకి ఉప్పు కారం బాగా పడుతుంది. అందుకే కారం వేసిన వెంటనే ఎప్పుడైనా మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ముక్క మునిగే అంతవరకు మనం వాటర్ వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇంకొన్ని వాటర్ పడతాయి. ఈ కర్రీ లో ఫ్లేమ్లో కుక్ చేస్తేనే త్వరగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో అయితే చాలా టైం పడుతుంది. చూడండి, వాటర్ వేసుకున్నాను కావాల్సినన్ని. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి లో ఫ్లేమ్లో అయితే 4 విజిల్స్, హై ఫ్లేమ్లో అయితే 8 విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కావాలంటే మీరు గరం మసాలా వేసుకోవచ్చు. నేను వేయట్లేదు, ఎందుకంటే ఫస్ట్ తాలింపులోనే వేసాను కాబట్టి. చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ తలకాయ కర్రీ రెడీ.